ఆకుకూరలు వీరికి విషంతో సమానం, బీ కేర్ఫుల్! ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నిత్యం ఏదో ఓ ఆకుకూర ఆహారంగా తీసుకుంటే ఉత్సాహంగా ఉంటాం. ఆరోగ్యం కోసం వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం ఉండదు. ఆకుకూరల్లో కొవ్వు పదార్థాలు తక్కువగా ఉండటం, ప్రోటీన్లు, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండటం వల్ల మన జీవనశైలిని మార్చే సత్తా వాటికి ఉందని వైద్యులు చెబుతుంటారు. ప్రస్తుతం శీతాకాలం కావటంతో మార్కెట్లో రకరకాల ఆకుకూరలు దర్శనమిస్తుంటాయి. ప్రతి ఒక్కరూ వారి వారి అభిష్టానికి బట్టి ఆకుకూరలను ఎంపిక చేసుకుని ఉంటారు. అందుకే ఈ సీజన్లో చాలా మంచి ఆకుకూరగాయలను ఎక్కువగా తింటారు. అయితే ఆకుకూరలు అధికంగా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారని అంతా అనుకుంటారు. కానీ కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉన్నాయట. ముఖ్యంగా కొన్ని ఆరోగ్య సమస్యలున్న వారు ఆకుకూరలు తినడం హానికరమని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ కింది ఆరోగ్య సమస్యలున్న వారు వీటికి దూరంగా ఉండాలి. ఎవరికైనా గ్యాస్ సంబంధిత సమస్యలు ఉంటే ఆకుకూరలు ఎక్కువగా తినకూడదని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే ఆకుకూరల్లో ఫోలేట్ అధికంగా ఉంటుంది. ఇది సమస్యలను తీవ్రతరం చేస్తుంది. అలాగే అలెర్జీ సమస్యలు ఉన్నవారు, గర్భిణీలు కూడా ఈ ఆకుకూరలు శీతాకాలంలో తినకూడదు. ఇంకా కీళ్ళ నొప్పులు ఉన్నవారు ఆకుకూరలు ఎక్కువగా తినకూడదు. ఎందుకంటే ఆకుకూరల్లో ఆక్సలేట్లు అనే సమ్మేళనం ఉంటుంది. ఇది సమస్యను మరింత పెంచవచ్చు. ఇది అధిక రక్తపోటుతో బాధపడేవారు కూడా ఈ ఆకుకూరలను ఎక్కువగా తినకూడదు. ఇది ప్రయోజనానికి బదులు మరింత హాని తలపెడతాయి. కాబట్టి మీకు ఇలాంటి సమస్యలంటే వైద్యుల సలహా మేరకు వీటిని తీసుకోవటం మంచిది.